కొంచెం సడన్గా ఏంటో సెట్లో ఎప్పుడు బాగా మాట్లాడతారు ఆయన, చాలా బాగా బిహేవ్ చేస్తారు. He was very nice to me all through the years. ఎందుకో ఒకరోజు సడన్గా I felt his behaviour was not right with me. ఏంటో సడన్గా I was taken aback, ఏంటి ఇలాగా సడన్గా బిహేవ్ చేశారు అనిపించింది సెట్లో. అది నాకు డైజెస్ట్ అవ్వలేదు. This happened ఒక 11:30 12 ఆ టైంలో జరిగింది. లంచ్ తినలేకపోతున్నాను, టీ కూడా తాగలేకపోతున్నాను సాయంత్రం. సో ప్యాకప్ అయిపోయింది, ఆయనకి ప్యాకప్ అయిపోయింది, ఇంకా నాకు ఇంకా వర్క్ ఉంది. సో ఆయన వెళ్ళడానికి బయలుదేరడానికి బయలుదేరుతున్నారు. ఒక్కసారి మీతోటి మాట్లాడాలి నేను. I took him to the caravan. లోపలికి వెళ్ళి I said, నేను ఎప్పుడైనా మీతోటి మిస్బిహేవ్ చేశానా అండి? వాజ్ ఎనీథింగ్ రాంగ్? అంటే నా సైడ్ నుంచి ఏదైనా రాంగ్ సిగ్నల్స్ కానీ, ఏదైనా my body language or my eyes నాకే తెలియకుండా ఏదైనా, did I invite you in any way?
సిగ్నల్స్.
For అయ్యోయ్యో ఏంటమ్మా అలా చెప్తున్నావు, అదేంటమ్మా మరి అదేంటండి అలా అనేసారు, కరెక్ట్ కాదు కదండి, మీరు అలా చేస్తారని నేను అనుకోలేదు, కరెక్ట్ కాదు కదండి, టక్కున నేను రియాక్ట్ అయితే ఏంటండి పరిస్థితి, మీరైనా ఒక్క నిమిషం ఆగాను నేను. He was like అలాగే. అందుకే నేను ఒకవేళ మీరు అలా చేయరు అని ఒక నమ్మకంతో సడన్గా ఒకవేళ నా సైడ్ నాకు తెలియకుండా ఏమన్నా మిస్టేక్ జరిగిందా అని నేను కన్ఫర్మేషన్కి వచ్చాను. ఫైన్ ఫైన్ it's okay అని చెప్పి బయటకు వచ్చాను అనమాట. So that was the incident.
ఆ తర్వాత ఆయనే చాలామందితో చెప్పారంట కదా, ఈ ప్రగతికి చాలా పొగరు, ప్రగతికి యాటిట్యూడ్ ఎక్కువ.
విన్నాను చాలా మందితో.
ఎలా అనిపిస్తుంది ప్రగతి? అంటే ఒకటి చాలా కష్టపడి సొంతగా మీ కెరియర్ని మీరే డిజైన్ చేసుకుంటూ ఒక అంటే you really struggle your way out.
Yes, I
అలాంటి సందర్భంలో ఎంతో కష్టపడి ఒక కెరియర్ని ఫామ్ చేసుకుంటూ ఏర్పాటు చేసుకుంటూ ఒక నేమ్ ఫేమ్ తెచ్చుకుంటున్న సందర్భంలో ఇలాంటివి జరుగుతున్నప్పుడు
it's very hurting. అంటే ఇప్పుడు చాలా మందికి సినిమా అంటేనే first of all they don't understand. అమ్మాయిలు అంటే సినిమా లేడీస్ అంటేనే first of all they take, we just come like that. No, they have to go through lot of struggle. They don't understand. చాలామంది అది అర్థం చేసుకోరు. ఏంటో they take it for granted. ఏంటో అంటే ఒక ఎమోషన్ ఉండదా వాళ్ళకి, వాళ్ళకి రెస్పెక్ట్ ఉండదా, వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉండదా, వాళ్ళకి ఒక బ్యాక్గ్రౌండ్ ఉండదా, వాళ్ళకి ఎడ్యుకేషన్ ఉండదా, వాళ్ళకి పిల్లలు.